హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ATM లో డబ్బులు తీసుకునే వారికి ఆర్బీఐ కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ATMలలో క్యాష్ విత్డ్రా చేసుకునే సమయంలో మోసాలను అరికట్టేందుకు ముఖ్యంగా కస్టమర్ల భద్రతను దృష్టిలో పెట్టుకుని reserve bank of India RBI కొన్ని మార్పులు చేసింది. ATMలో నగదు విత్డ్రాకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో మార్పులు చేయగా తాజాగా ఈ నెలలో మరోసారి ఆర్బీఐ స్వల్ప మార్పులు చేసింది. ఖాతాదారుడు ATMలోకి వెళ్ళి తనకు కావలసిన నగదు విత్డ్రా చేసుకున్న తర్వాత ఆ మొత్తం ఏటీఎం మిషన్ నుంచి బయటకు వస్తుంది. అయితే ఆ డబ్బును తీసుకున్న సమయంలో మార్పులు చేసింది. ఇక తాజాగా ఆర్బీఐ కొత్త నియమాల ప్రకారం ఏటీఎం మిషన్ నుంచి బయటకు వచ్చిన నగదును ముప్పై సెకండ్లలో తీసుకోకపోతే ఆ డబ్బు తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. తాజాగా ఆర్బీఐ కొత్త నియమాల ప్రకారం ఏటీఎం మిషన్ నుంచి బయటకు వచ్చిన నగదును ముప్పై సెకండ్లలో తీసుకోకపోతే ఆ డబ్బు తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తిరిగి మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. కొన్ని సందర్భాల్లో డబ్బులు డ్రా చేసి తీసుకోకుండా వెళ్ళిపోయిన సందర్భాలు వెలుగులోకి వచ్చాయి. ఈ క్రమంలో ఇలాంటి కారణాలతో ఖాతాదారులు డబ్బును పోగొట్టుకోకుండా ఉండేందుకు ఆర్బీఐ ఈ నిబంధనలు అమల్లోకి తీసుకువచ్చినట్లు తెలుస్తుంది. ఇక కొత్త నిబంధన ప్రకారం మీరు ఏటీఎం యంత్రం నుంచి బయటకు వచ్చిన డబ్బును సకాలంలో పలు కారణాల వల్ల తీసుకోకపోయినా ఆ నగదు యంత్రంలోకి తిరిగి వెళ్ళిపోయి తిరిగి మీ అకౌంట్లోకి సురక్షితంగా చేరుకుంటుంది. దీంతో కస్టమర్లకు సురక్షితంగా నగదు ఉపసంహరణ చేసుకోవటం సులభమవుతుంది.